కలర్స్ కూడా బాగున్నాయి. పేస్టల్ షేడ్స్ వచ్చినాయి అండ్ బ్లాక్ ఒకటి వచ్చింది.
చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ. శారీ మొత్తం ఇలా వచ్చి చీర చాలా పెద్దగా ఉంటాయండి చీరలు. మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలసిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం మీద చిన్న గాంధీ బొమ్మ, రాములవారి గుడి, Gudivada షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో ఫ్యాన్సీగా చాలా కొత్త కొత్త ఐటమ్ వచ్చినాయి దసరాకి. లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి, ఫ్యాన్సీ పట్టులో ఫంక్షన్ వేర్ శారీస్ అండి.
ఓకే, బాగుందండి. స్టోన్ వర్క్ వచ్చిందండి శారీ అంతా కూడా.
స్టోన్ వర్క్ వచ్చింది, పట్టుకోవాలమ్మా.
ఇట్లా వస్తుంది, భలే ఉందండి. కలర్ బాగుందండి, dark and light mulberry silk.
total ఇవి బర్బరీ silk అంటారండి.
Okay.
Limited stock అండి. దయచేసి ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి ఈ స్టాక్ అందుబాటులో ఉంది. ఎందుకంటే యాక్చువల్గా ఇవన్నీ ఫ్రెష్ స్టాక్ వచ్చి 950 రూపాయలు అండి.
Okay.
బట్ ఇప్పుడు ఏంటంటే మనం ఆఫర్లో తెప్పించాము. ఇది కచ్చింగ్ పాయింట్. ఇది వచ్చి బ్లౌజ్ కి సిల్వర్ జరీ ఇచ్చారు.
ఓకే.
అయితే ఈ శారీస్ ఏంటి మేడం, మనం ఆఫర్స్లో తెప్పించాము. 950 రూపాయల చీరలు మనం ఇప్పుడు 1+1 ఆఫర్స్లో తెప్పించాం మేడం.
ఓకే.
ఏ శారీని తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం 499కి ఇస్తాం మేడం. కేవలం Only 499.
499. okay.
మీకు చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి కలర్స్.
కలర్స్ ఇవి.
ఇప్పుడు వరకు మీరు 900 తక్కువ ఇప్పుడు వరకు అమ్మలేదు. బట్ కంపెనీ వాళ్ళు ఇప్పుడు మనకి ఎదురుగా దసరా ఆఫర్స్ ఇచ్చారండి.
ఓకే.
దసరా గిఫ్ట్గా ఇచ్చారనమాట ఈ రేట్లో. ఈ రేట్ అనేది మన కస్టమర్స్కి ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇంత తక్కువ ఇస్తారని నా కోరిక.
అవును, మంచి కలెక్షన్.
అది తక్కువ రేట్లో ఎక్కువ ఆనందం.
మంచి క్వాలిటీ ఇవ్వాలి. ఓకే.
అన్ని కాంట్రాస్ట్ బార్డర్ అండి.
499 రూపీస్ ఓన్లీ అండి.
కేవలం 490. ఇది సెట్ తీసుకున్నా ఒక్కటి తీసుకున్నా ఒక్కటే రేట్ అండి. ఇంకో వచ్చింది మా దగ్గర 10 పీస్ అండి. ఇంకా దానికి సెట్కి దీనికి సంబంధం లేదండి, ఒక్కటే రేట్ అండి ఇది.
అవునా? బాగున్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి. పేస్టల్ షేడ్స్ వచ్చినాయి అండ్ బ్లాక్ ఒకటి వచ్చింది.
చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా అంటే చాలా heavy quality. Only 10 saris అండి, ఓన్లీ
499. 10 శారీస్ ఉన్నాయి అంతే. ఓకే, ఎవరు ఫాస్ట్ గా తీసుకుంటే వాళ్ళకేనండి.
వాళ్ళకి అండి. దయచేసి నా అభిప్రాయం అంటే ఆన్లైన్లో కొట్టేయండి,
ఆన్లైన్ లో అయితే అసలు ముందు పెట్టగానే వీడియో పెట్టగానే వెళ్ళిపోతాయండి.
అయిపోతాయి మేడం.
కలర్స్ కూడా బాగున్నాయి. ఇలా స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా స్టోన్ వర్క్ వచ్చింది.
చూడండి
మీకు వైట్ కదా తెలియట్లేదు. ఇలా వచ్చింది. ఇవి కలర్స్.
10 కలర్స్ అండి. ఇవి ఎవరు ఫస్ట్ ఇస్తారో వాళ్ళకే లభ్యం అవుతుంది స్టాక్.
ఓకే,
ఏముంది, ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, సారీ.
ఇంకా 2 కలర్స్ ఉన్నాయా? ఓకే ఓకే, లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, రెండు ఉన్నాయండి. ఇట్లా వస్తాయి కలర్స్. ఈ కలర్ చూడండి, చాలా బాగుంది అసలు.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫైనల్ అండ్ ఫైనల్ రేట్ 499 అండి కేవలం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ డిజైనర్ శారీస్ అండి. గంగాపట్టులో లేస్ బార్డర్ వచ్చిందండి.
ఓకే, ఈ శారీస్ ఎప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయండి.
మొత్తం పౌచ్ బ్యాగ్ ప్యాకింగ్ అండి.
ఈ కలర్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు. ఇలా మనకి లేస్ వస్తుంది శారీకి. కలర్ కూడా చాలా బాగుంది చూడండి.
ఇది పళ్ళు వస్తుంది మేడం,
ఓకే, ఇది పళ్ళు.
పట్టుకోమా.
శారీ మొత్తం ఈ కలర్ వస్తుంది టోటల్ గా.
మీరు ఇప్పుడు వరకు గంగా పట్టు అనేది మామూలుగా లేస్ బార్డర్తో చూడలేదండి. ఇప్పుడు మనం చూపెట్టేది అంతా లేస్ బార్డర్ అండి.
ఓకే, వీవింగ్ డిజైన్ అండి మొత్తం కూడా.
కంప్లీట్ నేత అండి కంప్లీట్గా. ఇవన్నీ మనం ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఏం లేదండి. ఇది కూడా బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఇది.
ఈ దసరాకి అమ్మవారికి పెట్టడానికంటే చాలా బాగుంటుందండి ఐటమ్. ఇవన్నీ మనం 500 550 పైన అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే.
ఇప్పుడు అలాంటిది మన దగ్గర 4 కలర్స్ వస్తాయండి. సో 4 కలర్స్ చూద్దాం ఒకసారి ఎలా వస్తాయి. ఇది వచ్చి సెకండ్ కలర్ అండి.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు ఇవి ప్రైస్?
ఇప్పుడు మనం ఇచ్చే ఏంటంటే madam, 4 colour set to set తీసుకునే వాళ్ళకి సింగిల్ శారీ రేట్ వచ్చి 399 రూపాయలు అండి కేవలం.
399కి వస్తుంది. ఓకే, సింగిల్ శారీ అయితే
సింగిల్ శారీ అంటే 50 రూపాయలు ఎక్స్ట్రా, 450 రూపాయలు పడతాయండి.
450 రూపీస్. ఓకే, వీటిలో టోటల్ గా 4 కలర్స్ ఉన్నాయండి. ఓపెన్ చేసిన కలర్ ఒకటి, ఈ 3 కలర్స్, టోటల్ గా 4 కలర్స్ ఇలా.
ఇవి సెట్ వారీగా 399 అండి ఈ ఒక్క శారీ వచ్చి. ఇలా సింగిల్ మాత్రం 450 రూపాయలు, 50 రూపాయలు ఎక్స్ట్రా అండి.
సింగిల్ కావాలంటే ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ డిజైనర్ శారీస్ అండి. ఇవన్నీ లేస్ బార్డర్ శారీస్ అండి.
ఓకే,
మంచి లైట్ వెయిట్ షిఫాన్ అండి, కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వస్తుంది. లైట్ వెయిట్ షిఫాన్ శారీస్ అండి, చాలా బాగున్నాయి డిజైనర్ శారీస్. టోటల్ గా వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
6 బ్యూటిఫుల్ కలర్స్ వస్తుంది.
ఓకే, ఇలా వస్తుందండి డిజైన్ చాలా బాగుంది అసలు.
శారీ మొత్తం ఇలా వచ్చి చీర చాలా పెద్దగా ఉంటాయండి చీరలు.
ఓకే, బ్లౌజ్ ఇది.
వచ్చి బ్లౌజ్ వస్తుందండి. జనరల్గా ఈ హెవీ క్వాలిటీ మేడం, తక్కువ రకం క్వాలిటీ కాదు, చాలా హెవీ క్వాలిటీ. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి స్పెషల్ సెట్గా వచ్చింది మేడం. మనం ఇచ్చి ఇప్పుడు స్పెషల్ ఏంటంటే మేడం, సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఒక్కసారి కాస్ట్ వచ్చి 399 అండి. సింగిల్ మాత్రం మనకి 450 రూపాయలు పడతాయండి.
ఓకే, టోటల్ గా 6 కలర్స్ వస్తాయి.
ఇవన్నీ 6 కలర్స్ అండి.
ఓకే, నెక్స్ట్ ఏం sari sir?
Next designer dola silk saris madam. చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఈ శారీస్ అనేది, చాలా comfortable.
Okay, violet colour. ప్రతిదీ డిజైన్ మారుతుంది కదా సార్?
ఎస్ మేడం. వీటిలో డోలా సిల్క్ వస్తాయి, లెనిన్ వస్తాయి, చెక్స్ డిజైన్ వచ్చింది.
ఓకే.
ఇది ఫోటో డిజైన్, ఫోటో చూడండి, ఎగ్జాక్ట్గా అలా వస్తుంది మేడం. ఇది హెవీ లెనిన్ క్వాలిటీ కూడా ఇచ్చారండి ఈ వెరైటీ. డోలా సిల్క్ ఇంకో వెరైటీ.
ఓకే. ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ మనం మిక్స్ లాట్గా ఇచ్చేస్తున్నాం మేడం. ఇవన్నీ ఏమైనా తీసుకోవచ్చు మేడం. మనం కేవలం అంటే కేవలం 1000కి 3 ఇస్తాం మేడం.
1000కి 3 చీరలు. ఓకే.
వీటిలో కలంకారీ స్టైల్, డోలా సిల్క్ ఎక్కువ వస్తాయండి. క్వాలిటీ లెనిన్ కూడా వచ్చింది చూడండి. ఇవన్నీ హెవీ హెవీ లెనిన్ క్వాలిటీ కూడా ఇచ్చారు మనకి.
1000కి 3 చీరలు అండి. 3 తీసుకోవాలా సార్ కంపల్సరీ?
3 తీసుకోవాలి. సింగిల్ మాత్రం రేట్ ఎక్కువ అయిపోతుంది, 350 అయిపోతుందండి.
ఓకే. సింగిల్ అయితే 350 రూపీస్. సింగిల్ అయినా తీసుకోవచ్చు, 350 పడుతుంది. 3 తీసుకుంటే 1000.
ఇన్ని డిజైన్స్ చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర అయితే.
ఓకే. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇలా బార్డర్ శారీస్ కూడా వచ్చినాయి. వీటిలో ఇవన్నీ డిజైన్స్, కలర్స్ ప్రతిదీ డిఫరెంట్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. రీజనబుల్ కాస్ట్లో 1000కి 3 శారీస్.
ఒకవేళ ఎవరైనా 20 శారీస్ 30 శారీస్ తీసుకుంటే మనం 900కి 3 ఇస్తాం మేడం.
ఓకే. ఎక్కువ బల్క్లో తీసుకున్న వాళ్ళకి 900కి 3 ఇస్తారు.
ఇదిగోండి ఇక్కత్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది ఇక్కత్ బార్డర్ అయితే.
ఓకే. ఇవన్నీ కలర్స్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు ఆఫర్స్. నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ కంచి పట్టు saris madam.
Okay.
Most waiting item madam. ఇవన్నీ బాగా హెవీ రెస్పాన్స్ వచ్చింది. బట్ స్టాక్ చాలా లిమిటెడ్గా వస్తుంది మేడం, ఎందుకంటే దసరా వల్ల రేట్స్ చాలా పెరిగినాయి మేడం.
ఓకే. ఇది పళ్ళు, బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్, పళ్ళు, శారీ మొత్తం ఇది వస్తుంది.
ఓకే. ఇట్లా వస్తుంది శారీ. కట్ చెంగు.
కట్ చేయండి. వీటిలో మన దగ్గర ఇప్పుడు రెడీ స్టాక్ చాలా డిజైన్స్ ఉన్నాయండి ప్రజెంట్ అయితే. చూపిస్తాను మీకు అన్ని కలర్ డిజైన్స్.
ఓకే. ఇదొక కలర్.
బిగ్ బార్డర్ అండి.
ఎంత సార్ ఇవి ప్రైస్?
మనం ఇప్పుడు వరకు ఇవన్నీ 1300 1400 అమ్మే ఐటమ్ అండి. మన ఇచ్చే స్పెషల్ ఏంటండి, ఏ సైజ్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 900కి ఇస్తాం madam. 899.
899 rupees. Okay.
Yes madam.
Only 899 rupees అండి. వీటిలో మన కలర్స్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయండి. రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయి. Only 899 rupees. Single sari అయినా కొరియర్ ఉంది కదా సార్ దీన్ని?
సింగిల్ శారీ కూడా చేద్దాం మేడం, కొరియర్ ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
చాలా బాగుంటాయండి ఇవి. చాలా డిజైన్స్ వచ్చినాయి. చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా చాలా హెవీ.
బాగుందండి ఇది. వైలెట్ కలర్, మంచి గోల్డ్ షేడ్ వచ్చింది.
ఇవన్నీ 1600-1700 రూపాయల క్వాలిటీ అండి. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా చాలా రేట్ తీవ్రంగా పెరుగుతున్నాయండి. మన ఏంటంటే సరే ఆఫర్లు వస్తున్నాయి, ఫైనల్ ఆఫర్స్ అండి. మళ్ళీ రేట్స్ అనేది ఈ రేట్లు ఇవ్వలేకపోతామండి.
ఓకే, ఓన్లీ 899 రూపీస్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు.
899 అండి.
అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఇలాంటి మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉంటారు. రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయి. ఓన్లీ 899 రూపీస్. సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి. కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నారు.
ఇంకా కవర్లో చూసుకో ఒకసారి.
మీకు ఏ శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. చక్కగా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇదంతా కలెక్షన్.
ఏమైనా తీసుకొచ్చింది కేవలం అంటే కేవలం 899.
ఓకే,
ఇవన్నీ డిజైన్స్
ఇవి కూడా.
దీనిలో పెట్టుకుంది.
నెక్స్ట్ ఏం sari sir?
Designer georgette sari అండి. వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ చూపిస్తాను అండి.
Okay, pink and yellow colour combination.
మొత్తం నేత అండి, ఇది ప్రింట్ కాదండి. దయచేసి చూడండి, ఇవన్నీ జార్జెట్లో నేత.
ఓకే.
లేస్ బార్డర్ చాలా హెవీగా ఉందండి. ఇవన్నీ 3000, 3500 ఆ రేంజ్ అమ్మిన క్వాలిటీ అండి. ఇవన్నీ ఇప్పుడు మనం సింగిల్ సింగిల్ శారీస్, ఒక్కో మిగిలిపోయిన శారీస్ ఆఫర్స్ వచ్చినాయి మేడం. ఈ శారీకి విశేషం మేడం, మంచి హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ ఇస్తామండి.
Okay ఓకే.
చూడండి
బ్లౌజ్కి హెవీ వర్క్ వస్తుందండి. ఇది శారీ. బ్లౌజ్ కూడా ఎల్లో కలర్లోనే వస్తుంది. ఇది బ్లౌజ్. ఓకే.
మేడం, చెప్తాను, ఇవి మనకి రోజు వచ్చే స్టాక్ కాదు, చాలా చాలా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అండి. ఎందుకంటే మన దగ్గర కలర్ చార్ట్ కూడా ఎక్కువ లేదు. ఇది సెకండ్ కలర్ అండి.
ఓకే.
ఇవన్నీ 3000, 3500 అమ్మిన ఐటమ్ ఇప్పుడు మనం చాలా స్పెషల్ ఇస్తాము. ఏ శారీస్ అని తీసుకున్నాము, కేవలం అంటే కేవలం 999కి ఇస్తాం మేడం. కేవలం 999.
999. Okay okay.
Second design అండి. అంతా బెనారస్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి.
ఓకే.
ఇవి ఇంకా జంగల్ బుక్ కూడా వచ్చిందండి.
Jungle design.
వీటిలో ఇంకా డిజైనర్ శారీస్ కూడా వచ్చినాయండి, చూపిస్తాం. జార్జెట్,
Okay.
ఇది జార్జెట్ అండి,
బ్లౌజ్ డిజైనర్ వచ్చిందండి.
Designer blouse.
ఇది కలంకారీ డిజైన్ వచ్చింది.
వీటిలో ఇంకో కలర్ కూడా వచ్చిందండి. ఇది ఓ డిజైన్ కూడా వచ్చిందండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి.
ఓకే.
ఏవైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం 999 అండి.
999. ఓకే. బ్లౌజ్ ఇది.
కొన్ని డిజైనర్ బ్లౌజెస్, కంప్లీట్గా డిజైనర్,
బాగున్నాయండి. దీని మీద బీడ్స్ తో వర్క్ వచ్చింది.
హెవీ జంగల్ బుక్ అండి. ఇది క్లియరెన్స్ సేల్ ఇచ్చాడు కంపెనీ వాడు.
Okay, only 999.
999. Blouse చూడండి, చాలా బాగుంది.
Blouse కూడా వర్క్ వచ్చింది. ఓకే.
రిటర్న్ చేస్తాను.